రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు అంగళ్లు టమాటా మార్కెట్లో రేట్స్ ఏమైనా తెలుసుకుందాం. అంగళ్లు టమాటా మార్కెట్లో ఇరవై రెండు కేజీ బాక్సు ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే పదహారు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందలు దాకా అమ్మకాలు జరుగుతాయి. కొద్ది క్వాలిటీ ఉంటే పదకొండు రూపాయల నుంచి పన్నెండు వందలు, పన్నెండు అరవై, పన్నెండు డెబ్బై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లు చాలా స్పీడ్గా ఉన్నాయి. మదనపల్లి అయితే సూపర్ టాప్ వచ్చి పద్నాలుగు వందల దాకా అమ్మకాలు జరిగాయి. మొలకజీలో అయితే సూపర్ టాప్ చూస్తే తొమ్మిది ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. అంగల్లో చూస్తే పదహారు వందల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.